శివకుమార్ సార్ ఉన్నారు.
మెంతా తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలో 2 రోజుల నుంచి కురుస్తున్న ఎడతెగని వర్షాల కారణం వల్ల కుందు నది ఉప్పొంగి లోతట్టు ప్రాంతాలన్నిటి జలమయం కావడం జరిగింది. ఈ కుందు నది ఉప్పొంగడం వల్ల మన నంద్యాల పట్టణమైన 38వ వార్డు, 37వ వార్డు, వైఎస్ఆర్ నగర్, నందమూరి నగర్ వార్డులలో ఎంతో జలమయమయ్యాయి. ఇక్కడ ఉన్న స్థానిక న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారు, ఆయన తనయులు ఫయాజ్ గారు, ఫిరోజ్ గారు అప్రమత్తమై ఇక్కడ ఉన్న అధికారులకు, మున్సిపల్ సిబ్బందికి, పోలీస్ శాఖకు, రెవెన్యూ శాఖకు వాళ్ళ సలహాలు ఇవ్వ మేరకు వార్డులో పరిశీలనించి ఎక్కడ నీళ్లు పడకుండా వాళ్ళందరినీ నీళ్ళని బయటకు తీయడం జరిగింది. అలాగే కొంతమంది జనాలను కూడా అక్కడి నుంచి లోతట్టు ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలు తరలించడం జరిగింది. అంతేకాకుండా వారికి భోజన సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఈ వర్ష కారణంగా ఇక్కడ రోడ్లు దెబ్బతినడం జరిగింది. రోడ్ల మరమ్మతులకు వెంటనే చేపట్టడం జరుగుతున్నది. అలాగే ముఖ్యంగా నంద్యాల పట్టణానికి వస్తున్న కుందు నది, ఇది చాలా పురాతనకాలమైన నది. కొత్తది కూడా కుందు నది పైన వంతెన నిర్మించడం జరిగింది. కొన్ని అనివార్య కారణం వల్ల ఆ బ్రిడ్జి ఇంకా ఓపెనింగ్ కాలేదు. ప్రజెంట్ ఉన్న బ్రిడ్జి ఇక్కడ పోలీస్ అధికారులు టౌన్ లేకి ఇక్కడ నందమూరి నగర్, వైఎస్ఆర్, మునగాల, పోరుమామిళ్ల గ్రామాలందరినీ ఎక్కడిని పోనీయకుండా ఆపడం జరుగుతున్నది. ఎందుకంటే పురాతనమైన బ్రిడ్జి కనుక ఆ బ్రిడ్జి పైన లేయర్ అంతా దెబ్బతినింది. ఇప్పుడే తక్షణమే ఫయాజన్న గారు వచ్చి మినిస్టర్ గారి ఆధీనంలోను అలాగే అధికారుల ఆధీనంలోను ఇక్కడ వెనకంపటే జేసీబీ పెట్టి లేయర్ తీసేసి మళ్ళా వెట్టిమిక్స్ చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. వెనకంపటే ఇక్కడ మరమ్మతుల కింద 18 లక్షలు ఇక్కడ బీటీ యాక్సల్ శాంక్షన్ కావడం జరిగింది. త్వరలో బీటీ కూడా వేస్తామని ఈ సభాముఖంగా తెలపడం జరుగుతున్నది. ఇక్కడ ప్రజలు ఇబ్బంది లేకుండా అన్ని తక్షణం ఏర్పాట్లు చేస్తున్నందుకు మంత్రి గారికి, మంత్రి గారి కుమారులకు, మున్సిపల్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, పోలీసు అధికారులకు కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.